హలో, నేను cs rao. ఇక నుంచి భారత రైల్వేల్లో ఇష్టానుసారం ప్రయాణించడానికి లేదు, ఇష్టానుసారం లగేజ్ తీసుకెళ్ళడానికి లేదు, అలాగే నేరుగా ఎంటర్ కావడానికి కూడా లేదు. మెట్రోలో ఏ విధంగా అయితే ఎంట్రీ ఉంటుందో అదే తరహా ఎంట్రీ పెట్టబోతున్నారు. ఇప్పటి వరకు ప్లాట్ఫామ్ టికెట్లు తీసుకొని ప్లాట్ఫామ్లోకి ఎంటర్ కావాలి, కానీ చాలా చోట్ల ప్లాట్ఫామ్ టికెట్ తీసుకోకుండానే ప్లాట్ఫామ్లోకి ఎంటర్ అవుతున్నారు. అలాంటి పరిస్థితి లేకుండా మొత్తం క్లోజ్ చేయబోతున్నారు. రైల్వే స్టేషన్స్ని కంప్లీట్గా క్లోజ్ చేసి అక్కడ మీరు రైల్వే లోపలికి వెళ్ళాలంటే రైల్వే స్టేషన్లోకి ఖచ్చితంగా ప్లాట్ఫామ్ టికెట్ తీసుకుంటే అక్కడ ఒక క్యూఆర్ కోడ్ ఇస్తారు. ఆ క్యూఆర్ కోడ్ని చూపిస్తే అది ఓపెన్ అవుతుంది, అప్పుడు లోపలికి ఎంటర్ కావచ్చు. ఇది ఒక నిబంధన. రెండు, ఇప్పటి వరకు అనేక సైజులకు సంబంధించినటువంటి సామాన్లను మనం తీసుకెళ్తున్నాం, కానీ ఇక నుంచి అలా తీసుకెళ్ళటానికి లేదు. సాధారణంగా వంద సెంటీమీటర్ల పొడవు, అలాగే యాభై సెంటీమీటర్ల వెడల్పు, ఇరవై ఐదు సెంటీమీటర్ల ఎత్తు ఉండేటువంటి లగేజ్ని అనుమతిస్తారు. అంతకు మించి కొలతలు ఉంటే కనుక అనుమతించరు. అలాగే లగేజీలకు సంబంధించి కూడా కొన్ని కొన్ని నిబంధనలని కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దాని ప్రకారం మాత్రమే లగేజీలు ఉండాలి రైల్వేలో ప్రయాణించేటప్పుడు. సేమ్ టు సేమ్ విమానాల్లో ఏ ఏ విధంగా అయితే మనం నామ్స్ పాటిస్తామో, విమానాల్లో ఏ విధంగా అయితే లగేజీలకి అనుమతిస్తారో అదే తరహాలో ఇండియన్ రైల్వేలో కూడా నిబంధనలు పెడుతున్నారు. ఒకవేళ ఎక్స్ట్రా లగేజీ కనుక ఉంటే దానికి అదనపు ఛార్జ్ వేయడానికి ఇండియన్ రైల్వే సిద్ధమైంది. దానికి సంబంధించినటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ ఏంటి అనేది నేను ఒకసారి మీకు తెలియజేస్తాను. యాక్చువల్గా ఇక్కడ లగేజీకి సంబంధించి సైజులు, సూట్ కేసు సైజులు వచ్చేసి సూట్ కేసు పరిణామం, సూట్ కేసు కానీ ట్రంక్ పెట్టి కానీ ఎనీ ఏదైనా సరే అది వంద సెంటీమీటర్లు పొడవు, వంద సెంటీమీటర్లు పొడవు ఇంటూ అరవై సెంటీమీటర్ల వెడల్పు, ఎత్తు వచ్చేసి ఇరవై ఐదు సెంటీమీటర్లు. ఇది అలౌ చేస్తారు. ఇది యాక్చువల్గా అలౌ చేస్తారు. ఈ పరిమా పరిణామం కంటే కనుక మించితే మీకు అలౌ చెయ్యరు. ఇక చాలా పెద్ద బ్యాగ్ అయితే మాత్రం రైల్లో అనుమతించరు. ఇక మనకు రైల్వే స్టేషన్, మనకు ఎయిర్పోర్ట్లో కూడా దాని ఫిక్స్డ్ సైజు ఉంటుంది. క్యాబిన్లోకి ఎంత తీసుకెళ్ళాలి, అలాగే చెక్ ఇన్స్ ఎంత వేయాలి అనేది రూల్స్ ఉంటాయి. అదే తరహాలో ఇప్పుడు ఈ రూల్స్ని ఇండియన్ దాంట్లో కూడా పెట్టారు. ఇక్కడ A C three tier, third A C అయితే కనుక లేదా చైర్ కార్ వాటిలో వెళ్తే కనుక సైజు మరింత కుదించారు. మీరు కనుక ఏసీ త్రీ టైర్లో కానీ లేదా చైర్ కార్లో కానీ ప్రయాణించాలనుకుంటే మీరు తీసుకెళ్లేటువంటి లగేజ్ సంబంధించినటువంటి బ్యాగ్ లేదంటే ఇతరత్ర పెట్టో ఏదో ఉంది, దాని సైజు ఏంటంటే యాభై ఐదు సెంటీమీటర్లు అంటే పొడవు, నలభై ఐదు సెంటీమీటర్ల వెడల్పు, అలాగే ఇరవై రెండు పాయింట్ ఐదు సెంటీమీటర్లు వెడల్పు. ఇది కొలమానం. ఈ బ్యాగులు మాత్రమే అనుమతిస్తారు. ఇక ఒకవేళ కనుక బ్యాగుల పరిమాణాన్ని మించితే రైల్వే బ్రేక్ వ్యాన్లో బుక్ చేసుకోవాలి. దీనికి కనీస ఛార్జ్ వచ్చేసి ముప్పై రూపాయలు. కనీస ఛార్జ్ వచ్చేసి ముప్పై రూపాయలు పెట్టారు. అంటే ఈ సైజులకి మించి ఆ పరిమాణ పరిణామ ఆ బరువుకి మించితే కనుక ముప్పై రూపాయలు వేస్తారు. ఇక బ్యాగులు మీరు ప్రయాణికులు ప్రయాణించేటువంటి ప్రాంతాల్లో కనుక మీరు ఉంచితే మీకు ఫైన్ వేసేటువంటి ఒక నిబంధన కూడా తీసుకొచ్చారు, రైల్వే నిబంధన. అలాగే సాధారణ ఛార్జ్ లగేజ్ వెయిట్ అలాగే సైజ్ లిమిట్ మించితే కనుక మీరు నిబ అంటే ఎంత సైజు, ఎంత బరువు ఉండాలి, ఎంత సైజు ఉండాలి అనేదాన్ని మీరు మించి తీసుకెళ్లారు అనుకుందాం. అప్పుడు సాధారణ ఛార్జ్ చేసి సాధారణ ఛార్జ్ కంటే వన్ పాయింట్ ఫైవ్ రెట్లు వేస్తారు ఫైన్, వన్ పాయింట్ ఫైవ్ రెట్లు సాధారణ ఛార్జీల కంటే. అలాగే జరిమానా ముప్పై రూపాయలు వేస్తారు, ముప్పై రూపాయలు జరిమానా. అలాగే కనీసం బరువు పది కిలోలు, కనీసం దూరం యాభై కిలో యాభై కిలోమీటర్లు స్కూటర్ కానీ బైక్ కానీ లేదా భారీ వస్తువులు వేరుగా బుక్ చేసుకోవాలి. అంటే ఎక్స్ట్రా ఉంటే కనుక, ఎక్స్ట్రా మీరు పది కిలోలు ఉన్నా లేదా యాభై కిలోమీటర్లకు ఎక్కువ ప్రయాణం చేయాల్సి ఉన్నా మీరు ఖచ్చితంగా ప్రత్యేకంగా బుక్ చేసుకోవాలి. ఇది రైల్వే రూల్స్ కొత్తగా పెట్టినటువంటి. ఇక బరువు ఎంత ఉండాలి, బరువుకు సంబంధించి కొన్ని నిబంధనలు ఉన్నాయి. ఆ నిబంధనలు ఏంటనేది నేను చెప్తాను. ఆ నిబంధనలు A C first class, A C first class అయితే కనుక డెబ్బై కిలోలు ఫస్ట్ ఏసీ, డెబ్బై కిలోలు ఫస్ట్ ఏసీకి అయితే. అలాగే అదనంగా పదిహేను కిలోలు తీసుకెళ్ళచ్చు, పదిహేను కిలోలు అదనంగా తీసుకెళ్ళచ్చు. ఇంకా ఎక్కువ ఉంటే కనుక మీరు దాన్ని పార్సల్లో వేసుకోవాలి, అరవై ఐదు కిలోల పార్సల్లో వేసుకోవాలి. ఇక సెకండ్ ఏసీ, సెకండ్ ఏసీకి వచ్చేసి యాభై కిలోలు, యాభై కిలోలు ప్లస్ సడలింపు ఎంత ఉంటుందంటే ఒక పది కిలోలు కొంచెం అటు ఇటు ఉండొచ్చు, పది కేజీలు సడలింపు. అంతకు మించితే కనుక మీరు ముప్పై కిలోల పార్సల్ వ్యాన్లో బుక్ చేసుకోవాలి. ఇక థర్డ్ ఏసీ, థర్డ్ ఏసీకి వచ్చేటప్పటికి నలభై కిలోలు, ఫార్టీ కేజెస్ ప్లస్ సడలింపు ఎంత ఉంటుందంటే ఫార్టీ కేజెస్కి పది కిలోలు సడలింపు ఉంటుంది. అంటే పది కేజీలు పది కేజీలు అటు ఇటు తీసుకెళ్ళచ్చు. నలభై కేజీలు ఇచ్చారు థర్డ్ ఏసీకి. లేదంటే మీరు అదనంగా ఉంటే కూడా బుక్ చేసుకోవాలి. ఇక sleeper class, sleeper class sleeper క్లాస్కి ఎంతంటే నలభై కిలోలు లగేజ్, ఫార్టీ ఫార్టీ కేజెస్. సడలింపు ఎంత ఉందంటే పది కిలోలు దీనికి కూడా. అంటే పది కిలోలు అటు ఇటుగా తీసుకెళ్ళచ్చు, లేదంటే మీరు అదనంగా బుక్ చేసుకోవాలి. ఇక జనరల్ జనరల్ వచ్చేటప్పటికి ముప్పై ఐదు కిలోలు, thirty five kgs thirty five kgs తీసుకెళ్ళాలి. లేదంటే మీరు అదనంగా మీరు బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది రైల్వే నిబంధనలు, తాజాగా జారీ చేసిన నిబంధనలు. మీకు బ్యాగ్ సైజులు, అలాగే మీరు తీసుకెళ్లేటువంటి లగేజీల యొక్క బరువు పది కిలోలు, అది ఫస్ట్ ఏసీ అయితే డెబ్బై కేజీలు ప్లస్ లేదంటే ఒక పది కేజీలు అటు ఇటు. అదే సెకండ్ ఏసీ అయితే యాభై కేజీలు తీసుకెళ్ళొచ్చు, థర్డ్ ఏసీ అయితే నలభై కేజీలు, స్లీపర్ క్లాస్ అయితే నలభై కేజీలు, అలాగే జనరల్ అయితే ముప్పై కేజీలు, కొంచెం పది కేజీలు అటు ఇటు తీసుకెళ్ళొచ్చు అని చెప్పి చెప్తున్నారు. బ్యాగుల సైజు మాత్రం ఇది, ఈ బ్యాగుల సైజులకు మించకూడదు. సో కాబట్టి మనం విమానాల్లో ఏ విధంగా అయితే ఆ సైజుల్ని, బ్యాగ్ సైజుల్ని తీసుకెళ్తున్నామో అదే తరహాలో ఇక నుంచి రైల్వేలో కూడా తీసుకెళ్ళాలి అనేటువంటి నిబంధన పెట్టారు. ఈ నిబంధనలను ఎప్పటి నుంచి అమలు చేయబోతున్నారు అనేది ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం టెంటేటివ్గా డేట్స్ అయితే ఫిక్స్ చేయలేదు, ఖచ్చితంగా ఫిక్స్ చేయలేదు డేట్లు అయితే. కాకపోతే నిబంధనలు తయారు చేశారు, నిబంధనలు అయితే జారీ చేశారు. ఈ నిబంధనలని ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది అని చెప్పి చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం రైల్వే స్టేషన్ల ఆధునీకరణ దేశవ్యాప్తంగా జరుగుతుంది. ఈ ఆధునీకరణ అంతా పూర్తయిన తర్వాత ఈ నిబంధనలన్నింటినీ కూడా పక్కాగా అమలు చేసేలాగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది. ఇప్పటికే చాలా రైల్వే స్టేషన్స్లో మీకు లగేజీ చెకింగ్స్ ఉన్నాయి, ఎలక్ట్రానిక్ వేయి వేయింగ్ మిషన్స్ కూడా పెడుతున్నారు, ఎలక్ట్రానిక్ వేయింగ్ మిషన్స్ కూడా పెడుతున్నారు. మీ లగేజీని అక్కడ తూకం వేయించుకొని అక్కడ ఓకే అన్న తర్వాత మీరు లోపలికి తీసుకెళ్ళాలి. అది కూడా చెక్ చేస్తున్నారు. చెక్ చేసి ఇప్పుడు మనం తిరుమల వెళ్ళినప్పుడు అలిపిరిలో ఏ విధంగా అయితే చెక్ చేస్తున్నారో అదే తరహాలో ఇక్కడ చెక్ చేస్తూ ఉన్నారు. రైల్వే స్టేషన్స్లో కూడా చెక్ చేయకుండా లోపలికైతే అనుమతి ఉండట్లేదు, చిన్న బ్యాగులు కూడా అనుమతించట్లేదు. సో రాబోయేటువంటి రోజుల్లో రైల్వే స్టేషన్లన్నీ ఎయిర్పోర్ట్ల మాదిరిగా కనిపించబోతున్నాయి. ఎయిర్పోర్ట్లో ఏ విధంగా అయితే లగేజీల మీద చెకింగ్ ఉంటుందో లగేజీలకు సంబంధించి అదే తరహా నిబంధనలను రైల్వేస్లో కూడా పాటించబోతూ ఉన్నారు. ఇవి త్వరలోనే అమల్లోకి వచ్చే అవకాశం ఉందంటున్నారు. డేట్ అయితే ఫిక్స్ కాలేదు. మరి ఈ నిబంధనల వల్ల రైల్వేకి లాభం రావచ్చు, కానీ ప్రయాణికులు అసౌకర్యానికి గురి అయ్యే అవకాశం ఉందా, లేదంటే ఇలాంటి నిబంధనలు ఉండాల్సిందేనా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.